పచ్చబొట్టు, టాటూ అంటారు కదా, పచ్చబొట్టు అనుకుంటాం. వారి హృదయాల్లో, చేతుల మీద, శరీరాల మీద వారి యొక్క ప్రేమించినటువంటి అమ్మాయిల యొక్క పేర్లను వేయించుకునే వారు కూడా ఉన్నారు. కట్ చేస్తే జరుగుతున్నది ఏంటంటే వారి వారి జీవితాల్లో వేరే వాళ్ళు వస్తున్నారు. అలా వచ్చినప్పుడు నీవు ఇటువంటి సంఘటనలు నువ్వు చేస్తూ ఉంటుండగా నీ జీవితంలో మరి ప్రవేశించబోయే నీ జీవిత భాగస్వామి తన హృదయంలో వేరే ఒక పురుషుడి యొక్క పేరును పచ్చబొట్టుగా పొడిపించుకొని నీ జీవితంలో ప్రవేశిస్తే నువ్వు అనుమతించగలవా? లేదా వేరే యొక్క పురుషుని యొక్క పేరును ఒక షార్ప్ ఎడ్జ్తోనో లేకపోతే ఆ యొక్క కత్తులతోనో బ్లేడ్లతోనో కోసుకుని తన పేరును కోసుకుని నీ జీవితంలో ప్రవేశిస్తే నువ్వు అనుమతించగలవా? కానీ నీ హృదయం చెప్తుంది ఏమనంటే, వినటానికే భయం వేస్తుంది నీకు ఈ మాట. నిజంగా నీ జీవితంలో వేరొక అమ్మాయి వేరొక పురుషుని పచ్చబొట్టు పొడిపించుకోను లేదా కత్తులతోనూ బ్లేడుతోనూ కోసుకోను నీ జీవితంలో ప్రవేశించడమా అనేది వినటానికే నీకు ఇంత భయపడుతూ ఉంటుండగా అటువంటి పనులు నువ్వు చేయడానికి మరి ఎంతవరకు నీకు మనసు మనసు ఎట్టి రీతిగా వస్తుంది?